రేణిగుంట మండలం గురవరాజుపల్లె గోడౌన్ వద్ద హాట్ బాక్సులు, రైస్ కుక్కర్లతో ఉన్న లారీని పట్టుకున్న పోలీసులు. ఎన్నికలలో ప్రజలను మభ్యపెట్టడానికే అధికార పార్టీ చేస్తున్న ఎత్తుగడ అంటున్న టిడిపి నాయకులు.
వెయిట్ ఉన్నది కదా మచ్చా, రాదు మచ్చా. వెయిట్ ఉండేది కదా, రాదు.
వెళ్ళిపోతాడు, వాడు వెళ్ళిపోతాడు, వాడు నాకు తెలుసా?
ఎవరు?
వాడు వెళ్ళిపోతాడు. రేయ్, వాడు వెళ్ళిపోతాడు చూడు.
ఈ గోడౌన్లో కూడా ఉన్నాయి మేడం కావాల్సినవి. మీరు వచ్చారు, తహసీల్దార్ గారు ఏమయ్యారు, ఎంపీడీఓ గారు ఏమయ్యారు, అసిస్టెంట్ రిటర్న్ ఎన్నికల ఆఫీసర్ ఏమయ్యారు, ఏఆర్ఓ ఏమయ్యారు?
మీరు వచ్చి 2 అవర్స్ అయింది మేడం, 2.5 అవర్ మీరు వచ్చి. స్థానికంగా ఉండేవాళ్ళు రాలేదు ఇంతవరకు.
ఎలక్షన్ కూడా ఎన్నికల కోడ్ ఉంది. ఎలక్షన్ ఇప్పుడేం ప్రభుత్వ పరిపాలన కాదు కదా.
57 పాంప్లెట్లు ఒక కార్ని తీసుకొచ్చారు.
తమరు ఆ గోడౌన్ ఓపెన్ చేసి చెక్ చేసి ఉంటే సీజ్ చేయండి మేడం. మీరు
ఇంక ఎక్కడికి ఏంది ఇది అసలు పరిస్థితి?
అదే కదా, దగ్గర పూతవేట్లో ఉండే అధికారులు కూడా నీకు స్పందించాల.
ఇక్కడ నుంచి అది స్టాక్.
ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా అధికార పార్టీ ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లో ఆర్టికల్ వచ్చినా కూడా పలానా దగ్గర వైసీపీకి సంబంధించిన మెటీరియల్ మన ఓటర్లను ప్రలోభ పెట్టడానికి ఫ్యాన్లు అయితేనేమి, కుక్కర్లు అయితేనేమి, ఇలా సామాగ్రి అంతా గోడౌన్లో ఉంది అని పేపర్కి వచ్చినా కూడా ఒక్క అధికారి కూడా, రిటర్నింగ్ ఆఫీసర్ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, రేణిగుంట ఎంపీడీఓ గారు కానీ ఎవరు కూడా దీనిపైన స్పందించలేదు. ఆఖరికి మేమే మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి ఇక్కడ అడ్డుకుంటే ఆ డ్రైవర్ పారిపోయాడు. బండి ఎక్కడుంది, లోపల గోడౌన్లో ఇంకా కావాల్సినంత మెటీరియల్ ఉంది. ఎన్నికల అధికారిని అడిగితే మేడం గారు కూర్చొని మేము చేస్తాం పడతాం అని చెప్తా ఉండారు. దీనిపైన ఎమ్మెల్యే గారు రోజు రోజుకి కాళహస్తి నియోజక మధుసూదన్ రెడ్డి గారు ప్రజల్ని ఎట్టైనా ఓటర్లను దౌర్జన్యం చేసో ప్రలోభాలు పెట్టో ఈ విధంగా ఎమ్మెల్యే గారు గెలవాలని చూస్తూ ఉన్నారు. ఇది చాలా తీవ్రంగా ఖండిస్తాను. ఇది సీజ్ చేసేదాకా, ఈ గోడౌన్లో ఉన్న మెటీరియల్ అంతా సీజ్ చేసేదాకా ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తి అయితే లేదు.
ఎయిర్పోర్ట్ రోడ్డు కరెంట్ ఆఫీసు దగ్గర ఉన్న ఎఫ్సై గోడౌన్ దగ్గర సుమారు 4-5 కోట్లు మెటీరియల్ ఉన్నట్టు మాకు సమాచారం అందింది. దాని ప్రకారం ఆ లారీలో ఫస్ట్ లారీ దాన్ని సీజ్ దాన్ని నిలిపినాము. డ్రైవర్ పరారైపోయాడు. ఆల్రెడీ నిన్నే మధుసూదన్ రెడ్డి కొట్రమంగళం, పందికాలువ, కొత్త కాలువ ఇవన్నీ కూడా చీరలు కూడా పంచారు. దీన్ని ప్రతి ఊర్లో పంచేదానికి మెటీరియల్ తీసుకొని పోతున్నారు. దీన్ని నిన్నైతే 68 పాంప్లెట్స్ తెలుగుదేశం ఉన్నాయని గాజులమండ్యం పోలీస్ స్టేషన్లో కారు తీసుకొని వచ్చారు. 68 ఓన్లీ తెలుగుదేశం పాంప్లెట్స్ అని, పాంప్లెట్ల వరకే ఉంటే కూడా ఇప్పుడు ఇంత సరుకు ఉన్నా కూడా దీన్ని ఇంతవరకు దానికి ఇప్పుడు 3 గంటలు అవుతున్నది, రెస్పాన్స్ అనేదే లేదు. అధికారులు ఏం చేస్తారో నాకేం అర్థం కాలేదు. దీన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని ఎలక్షన్ కమిషన్ కోరుచున్నాను.